ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, మంచి colour, neck work, bottom work, dupatta highlight madam.
యా,
White and black, white background మీద బ్లాక్ వర్క్ వచ్చి విత్ లైనింగ్ వచ్చి దుపట్టా సూపర్గా వచ్చి size M to double X L.
okay, చాలా బాగుంది. ఏంది దుపట్టా ఎంత హైలైట్ ఉందో చూడండి. ఇక్కడ అంతా పోచంపల్లి స్టైల్ ప్రింట్ వచ్చి మొత్తం గోల్డ్ అండ్ జరీ బూటీస్, దుపట్టా కూడా అసలు ఈ కలరే చాలా క్లాసీగా ఉంటుంది.
Contrast కూడా చాలా బాగుంది మేడం.
మనకి రీజనబుల్ ప్రైస్లో హై లుక్ వచ్చిందండి.
దీనికి నెక్ వర్క్ వచ్చింది madam. Side cuts work highlight ఉంది మేడం. కట్ కట్కి ఇలా కట్ వర్క్ రావడం చాలా బాగా వచ్చింది.
ఓకే,
విత్ లైనింగ్ వచ్చింది మేడం.
సో ఇదంతా
దుపట్టా కూడా మధ్య మధ్యలో ఇలా వర్క్ వచ్చి వర్క్ మీద ప్రింట్ వచ్చింది మేడం.
అవునండి.
ఈ కాంబినేషన్ చాలా బాగుంది మేడం. ఇది మెహందీ గ్రీన్, ఎల్లో కాదు, కెమెరాలో ఏమైనా ఎల్లో ఏమైనా వస్తుందేమో. ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి వర్క్ నెక్ వర్క్ వచ్చేసి హైలైట్ మేడం. నెక్ వర్క్తో పాటు ఈ బ్లూ కలర్ మీద ఆ ప్రింట్ చాలా బాగా వచ్చింది మేడం. బ్లాక్లో ఖతర్నాక్ పీస్ మేడం. ఇది మ్యాటీ వర్క్ లాగా ఉంది మేడం.
<laughs>
ఇది ఇంటి కుట్టు అంటారు కదా, అలా ఉంది, ఇంకా కొత్తగా ఉంది.
యా,
ఇది చాలా తక్కువ రేట్ మేడం. దుపట్టా ఏమో ఫుల్ వర్క్ వచ్చింది, డ్రెస్కి వచ్చేసి విత్ లైనింగ్ వచ్చింది.
ఓకే,
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మేడం. దీనికి కలర్ కంటే కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఈ కలర్కి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మేడం. బాటమ్కి కూడా మంచిగా వర్క్ వచ్చింది, నెక్కి వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, కొత్తపేటలోని శ్రీదుర్గ ఎక్స్క్లూజివ్లో ఉన్నామండి. బడ్జెట్ ఫ్రెండ్లీ dresses కి చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే విక్టోరియా మెమోరియల్ మెట్రోకి and
Pillar number fifteen ninety five, Kothapeta signals.
yeah ఇక్కడ ఉంటుంది. ఈ location నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. సో ప్రీవియస్ వీడియోస్లో చాలా మంచి రెస్పాన్స్ అయితే ఉండిందట. ఈ వీడియోలో కూడా ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో చూద్దాము. Hi sir.
Hi madam.
Okay, మన అడ్రస్ ఇంకొకసారి క్లారిటీగా చెప్పండి సార్.
మన pillar number fifteen ninety madam, Kothapeta signals. అక్కడ నుంచి సరూర్నగర్కి వెళ్ళే రోడ్లో right side fourth shop madam, Sri Durga exclusive.
Okay, done. So varieties చూపిద్దాం sir.
Okay madam. టోటల్గా ఫ్యాబ్రికే party wear madam. ఒక three months back వచ్చింది మేడం.
Okay okay
ప్రతి కస్టమర్ వీక్లీ వన్స్ అడుగుతున్నారు ఈ ఐటెం కావాలని. ఈ రోజు వచ్చింది మేడం ఈ ఐటమ్.
okay
మంచి party wear neck, party wear fabric, Banaras dupatta madam.
okay
Size వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి nineteen zero seven madam.
only nineteen zero seven. Super ఉందండి, చాలా బాగుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. ప్రతి ఒక్క డ్రెస్ మీరు ఇక్కడ విజిట్ చేస్తే ట్రయల్ చేసుకుని పర్చేస్ చేయొచ్చు. Medium to double X L size ఉంటుంది. ఆన్లైన్లో కొన్న ఇదే ప్రైస్, ఇదే డ్రెస్ వస్తుందండి.
మేడం ఈ ఐటమ్ మాత్రం లాస్ట్ వీడియోలో పింక్ కలర్ పెట్టినా మేడం.
అవును,
దానికి దుపటాకి వర్క్ లేదు మేడం, ఓన్లీ ప్రింట్ ఉంది. అది థర్టీన్ ఫిఫ్టీ ఫోర్, ఇది ఫోర్టీన్ జీరో టూ మేడం. వందలో తొంభై తొమ్మిది పర్సెంట్ దొరకలే మేడం స్టాక్కి. ఈసారి తొందరగా బుక్ చేసుకోమని చెప్తున్నా మేడం కస్టమర్స్ని.
ఓకే, బాగుంది. రీజనబుల్ ప్రైస్. ఇలా బీడ్ వర్క్ వచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది, హెవీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
దుపట్టా వర్క్ వచ్చింది స్పెషల్గా. Size M to double X L madam. Price fourteen zero two madam.
Super అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
Same madam, last time colour.
ఇది కూడా అంతే మేడం, సేమ్ నెక్ వర్క్ వస్తుంది, దుపట్టా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. M to double X L fourteen zero two madam.
Okay sir. Okay, ఇంకా బ్యూటిఫుల్.
అది లాస్ట్ టైం ఇందులో లెవెండర్ కాంబినేషన్ దుపట్టా పెట్టినా మేడం.
ఓకే,
ఇది కూడా చాలా మందికి దొరకలేదు మేడం. ఈసారి దుపట్టా మార్చాం, సేమ్ ఎందుకులే అని. ఇది చాలా బాగుంది మేడం. ఇది వచ్చేసి fifteen thirty nine rupees price madam. M to double X L అది సైజ్ మేడం. ఇది
చాలా బాగుంది. ఇది దుపట్టా ఎంత హైలైట్ ఉందో చూడండి. ఇక్కడ ఎంత పోచంపల్లి స్టైల్ ప్రింట్ వచ్చి మొత్తం గోల్డ్ అండ్ జరీ బూటీస్, దుపట్టా కూడా.
కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంది మేడం.
అసలు ఈ కలరే చాలా క్లాసీగా ఉంటుంది. మనకి రీజనబుల్ ప్రైస్లో హై లుక్ వచ్చిందండి. Yeah, next variety.
మంచి మస్టర్డ్ కలర్ మేడం. వర్క్ మాత్రం super super designer work madam ఇది.
ఓకే
విత్ లైనింగ్ వచ్చింది, వీ నెక్ వర్క్ వచ్చింది, డ్రెస్ మొత్తం వర్క్ వచ్చింది, దుప్పటా కూడా కట్ వర్క్ వచ్చింది.
ఓకే
ఇది M to double X L madam. Price thirteen sixty five rupees madam.
okay అండి.
One more colour madam, thirteen sixty five rupees. One more colour, size M to double X L, different colour madam. Mehndi green అని చెప్పలేను, ఇది కొంచెం రేర్ కలర్ మేడం, బాగుంది ఇది.
ఓకే, నైస్ అండి. చాలా బ్యూటిఫుల్ హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇచ్చారండి. Medium to double X L sizes ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
Light lavender colour madam, colour చాలా బాగుంది. ఇది విత్ లైనింగ్ వచ్చింది, నెక్ స్పెషల్ వర్క్ వచ్చింది.
యా, ఓకే
ఇది మనకి size M to double X L madam. Price sixteen twenty one madam.
Okay అండి.
Dupatta కూడా మంచిగా ఉంది మేడం, క్లాస్గా.
యా సార్.
Red and mehndi green combination madam. ఈ కాంబినేషన్ మన వీడియోలో మంచి సక్సెస్ అయింది టూ వీక్స్ బ్యాక్. ఇది మళ్ళీ రీస్టాక్ అయింది మేడం. ఇది thirteen sixty five rupees with lining, neck work, contrast bottom, contrast Banaras dupatta madam.
Okay,
Thirteen sixty five.
super అండి. Nice అండి.
దీంట్లో one more colour madam, same size M to double X L, price thirteen sixty five.
మంచి Colour combination భలే ఉంటుంది sir.
Mustard and red colour combination, mustard and red combination, super combination madam.
Yeah, dupatta మనకి ప్యాంట్ కూడా కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇక్కడ వర్క్ కూడా బాగుందండి. తక్కువ రేట్లో ఒక మంచి డ్రెస్ అని చెప్పొచ్చు.
సూపర్ వైట్ మేడం, మంచి వైట్. దీనికి నెక్ వర్క్ వచ్చింది madam. Side cuts work highlight ఉంది మేడం. కట్ కట్కి ఇలా కట్ వర్క్ రావడం చాలా బాగా వచ్చింది.
ఓకే,
విత్ లైనింగ్ వచ్చింది మేడం.
సో ఇదంతా
దుపట్టా కూడా మధ్య మధ్యలో ఇలా వర్క్ వచ్చి వర్క్ మీద ప్రింట్ వచ్చింది మేడం.
అవునండి.
ఇది స్విస్ బ్రాండ్ మేడం. ఇది ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ థర్టీ ఫైవ్, సైజ్ వచ్చేసి M to double X L madam.
ఓకే Okay అండి.
Good colour combination madam ఇది.
ఓకే,
ఈ కలర్ మీద వి అనేది సూపర్ ఉంది మేడం.
అవును,
మంచి సాఫ్ట్ క్లాత్ విత్ లైనింగ్ work వచ్చింది.
మొత్తం వర్క్ వచ్చింది. Digital dupatta with zari borders అండి. అంటే మొత్తం మోనో కలర్స్, లుక్ వైజ్ బాగుంది, క్లాసీగా ఉంది. ప్రైస్ సార్?
ప్రైస్ వచ్చేసి మనకి seventeen twenty one, size వచ్చేసి M to double X L, free shipping, ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్.
okay, shipping కూడా ఫ్రీ ఉంటుందండి. ఎస్, ఓకే
ఇది కూడా మంచి పార్టీ వేర్ పీస్ మేడం. ఈ కలర్ కాంబినేషన్ మన వీడియోలో పెడితే వెళ్ళిపోతుంది మేడం, దొరకట్లేదు, అందరు ఇదే అడుగుతున్నారు.
<laughs> ఓకే,
సూపర్ ఉంది మేడం. బ్యాక్గ్రౌండ్ బనారస్ బూటా, neck work, contrast bottom, Banaras dupatta, ఈ డ్రెస్కి ఇవన్నీ హైలైట్ మేడం.
అవునండి. యా,
ఈ సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి two zero double four, two thousand forty four rupees madam.
Okay అండి.
ఇది కొంచెం కల్కటా నెక్ వర్క్ మేడం. ఇది మామూలుగా అహ్మదాబాద్ కాదు, కొంచెం మంచి బ్రాండ్ మేడం ఇది.
ఓకే,
డిఫరెంట్ గ్రీన్కి peach colour combination. Combination first కొత్తగా ఉంది మేడం.
అవునండి.
గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్ రావడం.
ఓకే.
సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి nineteen fifty five madam.
Okay అండి.
One more colour madam.
Okay.
అందులోనే వైన్ కలర్, baby baby pink combination చాలా మంచిగా ఉంది.
వైన్కి baby pink colour బో dupatta. ఓకే.
అది వీ నెక్కి వర్క్ వచ్చింది, టాప్కి విత్ లైనింగ్ వచ్చింది, డ్రెస్ మొత్తం చిన్న చిన్న బుటా వచ్చింది.
Okay.
Same M to double X L price madam, nineteen fifty five price madam.
So దీనికి కూడా సీక్వెన్స్ వర్క్ అది వచ్చి దుపట్టా కూడా హైలైట్గానే ఉందండి. డెఫినెట్గా మంచి పీస్ ఇది. కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్, కాంట్రాస్ట్ బాటమ్తో వచ్చింది.
ఇది లాస్ట్ వీడియోలో పెట్టాం మేడం, చాలా మందికి దొరకలేదు. ఇప్పుడు కూడా టూ సెట్సే ఉన్నాయి మేడం. ఇది కూడా ఇప్పుడు కూడా వైట్ డ్రెస్కి నెక్ వర్క్ వచ్చి నెక్ కింద ఇట్లా బాల్ వర్క్ వచ్చేసేసి బాందిని దుప్పటా వచ్చేసి కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది మేడం. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్, సైజ్ వచ్చేసి M to double X L madam.
Okay అండి.
ఇది పింక్ కలర్ మేడం, మంచి రాణి పింక్ కలర్, మీడియం రేంజ్లో ఉంది madam.
ఓకే.
Twelve twenty five, size వచ్చేసి M to double X L madam. Dupatta Kota స్టైల్లో బ్రష్ ప్రింట్ మేడం. ఇప్పుడు ఇది ఇరవై సార్లు అమ్ముంటా మేడం, ఇప్పుడు క్రేజ్ తగ్గట్లే మేడం.
అవును, వీటిలో ఇంకా కొత్త కొత్త కలర్స్, కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ వస్తూనే ఉంటాయి.
ఇది ఉన్నాయి మేడం, చూపిద్దామా? ఉన్నాయి.
యా, మంచి డ్రెస్ అండి.
Twelve twenty five madam, M to double X L size.
Only twelve twenty five. Work ఇలా మంచి పెయింటెడ్ స్టైల్ దుపట్టా అన్నీ కూడా బాగున్నాయి దీనికి.
ఈ కాంబినేషన్ చాలా బాగుంది మేడం. ఇది మెహందీ గ్రీన్, ఎల్లో కాదు, కెమెరాలో ఏమైనా ఎల్లో ఏమైనా వస్తుందేమో. ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి వర్క్ నెక్ వర్క్ వచ్చేసి హైలైట్ మేడం. నెక్ వర్క్తో పాటు ఈ బ్లూ కలర్ మీద ఆ ప్రింట్ చాలా బాగా వచ్చింది, కాంట్రాస్ట్ అనేది చాలా బాగుంది. డ్రెస్ జరీ బూటీస్ కూడా వచ్చినాయి.
ప్రింట్ అండ్ జరీ బూటీస్ కూడా వచ్చాయి సార్.
నెక్స్ట్ ఇది వచ్చేసి M to double X L madam. Price only thirteen sixty five madam, only thirteen sixty five.
Okay అండి.
దీంట్లో one more colour madam, beautiful colour combination, same పింక్కి mustard combination, size M to double X L, price thirteen sixty five.
Okay sir.
ఇది ఒక రేర్ కలర్ మేడం, చాలా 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 రేర్ కలర్, చాలాసార్లు అమ్మినాను ఇది.
అవును, బాగుంటుందండి కలరు.
ఇది వచ్చేసి మనకి నెక్కి స్పెషల్గా వర్క్ వస్తుంది, చిన్న చిన్న బుటా వర్క్ వస్తుంది. డ్రెస్కి హైలైట్ దుపట్టా మేడం. దుపట్టా మొత్తం బనారస్ బుటా వచ్చి ప్రింట్ వస్తుంది.
ఓకే.
బాటమ్ సింపుల్ ఉంటుంది మేడం.
ఓకే.
టాప్కి విత్ లైనింగ్ వచ్చింది madam. Price seventeen seventy one madam, size M to double X L madam.
Colour dupatta and చాలా హైలైట్ ఉంది ఈ డ్రెస్.
చాలా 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 బాగుంది మేడం, క్లాసిక్ క్లాసిక్ ఉంది.
యా.
ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ కాకుండా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది మేడం. ఎప్పుడు ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద వస్తుండే, చాలా కంఫర్టబుల్గా ఉంది మేడం.
ఓకే.
క్లాత్ విత్ లైనింగ్ ఉంది మేడం. దుపట్టా కూడా పెద్దగా ఉంది మేడం. ఇది size M to double X L madam. ఇది twelve twenty five rupees only madam. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి మేడం, చూపిస్తా.
ఓకే. సో ఇది వచ్చేసి మంచి వైన్ కలర్. ఇది కూడా అంతే, ఎప్పటి నుంచో రీస్టాక్ అవుతూనే ఉందండి. సూపర్ డూపర్ హిట్ అయిన డ్రెస్. ఇందులో మీకు ఇలా మంచి రాణి పింక్ కలర్ కూడా ఉంది.
దుపట్టా పట్టుకుని చూడండి మేడం, సాఫ్ట్ వచ్చింది. లాస్ట్ టైం కొంచెం హార్డ్ వస్తుండే, దుపట్టా వేసుకోవాలంటే కొంచెం చిరాకు ఉంటుండే.
సాఫ్ట్.
ఇప్పుడు వేరే కంపెనీలో వచ్చింది, ఇది బాగుంది. Same madam, twelve twenty five, M to double X L. మంచి పింక్ కలర్ మేడం, ఇది రెడ్ కాదు, మంచి pink colour.
యా, ఈ ప్రింట్ ఇక్కడ మనకి ఇక్కడ యాప్లిక్ చేసి దాని మీద జరీతో యాప్లిక్ వర్క్ అనేది ఇచ్చారండి. బాగుంది. ఇంకో కలర్ కూడా ఉంది దీంట్లో. Medium to double X L sizes ఉంటాయి అన్నీ.
M to double X L, twelve twenty five only, three colours available, free shipping.
Shipping కూడా ఫ్రీ అండి. Yeah, super. So ఇది ఇలా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
మంచి కలర్ కాంబినేషన్ మేడం ఇది.
మంచిగా హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, నెక్కి వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ ఉంది. దుపట్టా highlight madam.
Okay.
ఇది M to double X L size madam. Price only fourteen eighty nine rupees madam.
Okay అండి. సో ఇది జరీ బార్డర్ అండ్ ఇదంతా డిజిటల్ ప్రింట్. కలర్ సూపర్ ఉందండి. మీరు పెట్టే అమౌంట్కి ఖచ్చితంగా మంచి పీస్ ఇది.
Fourteen eighty nine.
నెక్స్ట్ వచ్చేసి మెరూన్కి గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ షేడ్ తోటి.
కాంబినేషన్ చాలా కొత్తగా ఉంది మేడం. ఎప్పుడు మెరూన్ అనగానే మస్టర్డ్ ఇచ్చేస్తాడు.
అవును,
ఈ కాంబినేషన్ చాలా బాగుంది మేడం.
డిఫరెంట్గా.
క్లాత్ కూడా సమ్మర్కి ఈ క్లాత్ బాగుంది మేడం. ఇది వితౌట్ లైనింగ్ ఉంది కానీ థిక్గా ఉంది మేడం.
యా,
ఇది M to double X L size madam. Sixteen thirty four rupees only madam.
Okay అండి.
వర్క్ చాలా చాలా బాగుంది మేడం. దుపట్టా మీద డిఫరెంట్ వర్క్ ఉంది. Lavender colour, neck special work, off white ankle legging ఒకసారి వేసుకోవచ్చు, ఒకసారి ప్యాంట్ వేసుకోవచ్చు.
okay
దుపట్టా ఫుల్ వర్క్ ఉంది మేడం. సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి only eleven twenty five rupees madam.
Okay అండి.
ఇది ఒక light peach colour madam. Peach అని కూడా కాదు, కొత్త కలరు.
ఓకే
మన కలర్ చెప్పాలి కాబట్టి పీచ్ కలర్ చెప్పాలి. లాస్ట్ టైం వీడియోలో పెట్టినాం మేడం, మంచి సక్సెస్ అయింది మేడం. ఇది సైజ్ వచ్చేసి M to double X L madam.
Okay
Price వచ్చేసి fourteen twenty five rupees madam.
Okay.
Dupatta ఇట్లా కట్ వర్క్ వచ్చి మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ ప్రింటెడ్ దుపట్టా ఉంది.
రెండు వైపులా మంచి డీప్ కట్ వర్క్ ఇచ్చి సాఫ్ట్ మెటీరియల్తో ఇలాంటి ప్రింట్ ఇచ్చారు.
చాలా చాలా బాగుంది మేడం. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది madam.
కలర్ కూడా బాగుంది sir. Yeah, Okay అండి.
Fourteen twenty five. అది ప్యూర్ మస్లిన్ మేడం. ప్యూర్ అంటే ప్యూర్ మస్లిన్. ఇట్లా నెక్ వర్క్ వచ్చింది madam.
Okay
Iron less fabric madam ఇది, అసలు ఐరన్ అవసరమే లేదు. దుపట్టా ఫుల్ గ్రాండ్, అంటే ప్రింటే గ్రాండ్, ఫ్యాబ్రికే గ్రాండ్ మేడం. ఇది చాలా మంచిగా ఉంటుంది.
ఓకే
సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి sixteen seventy five madam.
Okay అండి.
ఈ బ్లాక్ ఒకసారి క్లాత్ ముట్టుకొని చూడండి మేడం మీరు.
ఓకే,
ఇది బయట వేరే దాంట్లో డోలా సిల్క్లో కూడా వస్తుంది.
అవును.
ఇది డోలా సిల్క్ కాదు, సూపర్ ఫ్యాబ్రిక్ మేడం, కొత్త ఫ్యాబ్రిక్.
ఓకే
ఇది బ్లాక్ కలర్ తప్ప కలర్లో డై కూడా కాదు ఈ క్లాత్. ఇప్పుడు చాలాసార్లు అమ్మాను ఇది. చాలా మంచి రెస్పాన్స్ ఉంది మేడం. విత్ లైనింగ్ ఉంటుంది, గ్రాండ్ దుపట్టా ఉంటుంది.
Okay Okay
Size M to double X L madam. Price వచ్చేసి seventeen zero two madam.
Okay అండి.
Super class piece madam. ఇది లాస్ట్ టైం ఇందులో ఒక వేరే కలర్ అమ్మినాం మేడం. బాటమ్స్కి లెగ్స్కి వర్క్ వస్తుంది, టాప్కి నెక్ వర్క్ వచ్చి ఇలా సైడ్ వర్క్ వస్తుంది. దుపట్టా హైలైట్ ఉంది మేడం.
ఓకే
ఇది సైజ్ వచ్చేసి M to double X L madam.
okay
Price వచ్చేసి thirteen twenty five rupees madam.
okay.
Super super dress madam ఇది. ఇది colour వచ్చేసి ఆల్మోస్ట్ రిన్సో బ్లూ లాగా ఉంటుంది మేడం.
Yeah, అవును. ఇక్కడ ఈ వర్క్ అనేది ఇటు సైడ్కి వెళ్ళి వర్క్ ఇచ్చారండి, బాగుంది.
ఇది కలరే party wear madam. Neck work వచ్చింది, హ్యాండ్స్ వర్క్ వచ్చింది, డ్రెస్ మొత్తం ఓవరాల్గా వర్క్ వచ్చింది.
అవును
దుపట్టా ప్రింట్ హైలైట్ మేడం.
అవును సార్.
చాలా చాలా బాగుంది మేడం. ఇది సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి thirteen seventy five madam with lining.
Okay అండి. బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లో వచ్చేసింది.
ఇది ఒక కొత్త కలర్ మేడం, పింక్ కాదు పీచి కాదు, కలర్ చాలా బాగుంది.
ఓకే
విత్ లైనింగ్ ఉంది మేడం. నెక్ స్పెషల్ వర్క్ వచ్చింది. డ్రెస్ మొత్తం చిన్న చిన్న బూటీ వచ్చింది. బనారస్ ఫ్లవర్స్ దుపట్టాలో వచ్చినాయి. ప్రింట్ కూడా వచ్చింది, బార్డర్ కూడా వచ్చింది.
ఓకే యా
ఓవరాల్గా డ్రెస్ వేసుకుంటే చాలా మంచి లుక్ ఉంది మేడం. సైజ్ వచ్చేసి M to double X L. Price వచ్చేసి sixteen zero seven madam.
Okay అండి.
ఇది మంచి yellow colour combination madam.
Okay
డ్రెస్కి హైలైట్ నెక్ మేడం. డ్రెస్కి హైలైట్ చున్నీ మేడం. చున్నీ చాలా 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 బాగుంది.
డ్రెస్కి విత్ లైనింగ్ వచ్చింది. Same colour bottom, contrast digital dupatta madam ఇది.
ఓకే
ఇది మనకి సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి sixteen eighty five madam.
Okay అండి.
V neck work highlight madam. ఈ కలరే మంచి రన్నింగ్లో ఉంది మేడం ఇప్పుడు. అందులో నెక్ వర్క్ కూడా బాగా చేశాడు, V work. Same colour bottom madam. చున్నీ మొత్తం లైట్గా చిన్న చిన్న వర్క్ వచ్చి ఫుల్ ప్రింట్ వచ్చింది మేడం.
ఇక్కడ వచ్చిన వర్కే హైలైట్ సార్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అది.
ఇది సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి only thirteen one five, one three one five.
Okay.
ఇది the best the best fabric and best work madam. మంచి పార్టీ వేర్ పీస్. ఈ కలరే పార్టీ వేర్ మేడం. ఇంకా వర్క్ అయితే అసలు ఆర్ట్ చేసినట్టుంది మేడం, వర్క్ చేసినట్లేదు.
యా,
వర్క్ చాలా బాగుంది, విత్ లైనింగ్ ఉంది.
Okay,
Same colour bottom, same colour top, contrast ఉంది మేడం. కాంట్రాస్ట్ ఫ్లవర్స్ చాలా హైలైట్ ఉన్నాయి మేడం.
బాగుంది.
ఈ సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి seventeen eighty five rupees madam. ఒక కొత్త కలర్ మేడం ఇది, మన మెహందీ గ్రీన్ కాదు, చాలా బాగుంది కలర్.
ఓకే
ఈ నెక్ ఇప్పుడు బాగా నడుస్తుంది మేడం. ఈ నెక్లోనే ఇలా రావడం, ఈ నెక్ బాగా ట్రెండ్ అయింది.
ఓకే
కలర్ కూడా కొంచెం రేర్గా ఉంది మేడం.
ఓకే
విత్ లైనింగ్ ఉంది, same bottom, pure Banaras dupatta madam. Size వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి sixteen zero seven madam.
okay అండి.
ఈ కలర్ కూడా కొత్తగా ఉంది కదా మేడం, కామన్ కలర్స్ కాకుండా కొంచెం మంచిగా ఉంది మేడం. ఏమంటారు మేడం ఈ కలర్ని? శనగపిండి కలర్ అంటారా?
కొంచెం యా, సంథింగ్ లైక్ that.
అదేనా? అది కూడా కాదు, బాగుంది, రేర్గా ఉంది కలర్స్.
మనం కొన్ని కలర్స్ ఇది అని చెప్పలేము.
పేర్లు చెప్పాలంటే కరెక్ట్గా చెప్పలేము.
యా,
మంచిగా ఉంది కలర్. నెక్ వర్క్ వచ్చింది మేడం, విత్ లైనింగ్ వచ్చింది మేడం, సెల్ఫ్ బాటమ్ వచ్చింది మేడం, కాంట్రాస్ట్ దుపట్టా ఉంది మేడం.
ఓకే ఓకే,
దుపట్టా మొత్తం అన్నింటిలో ఫ్లవర్స్ ఎందుకు ఇస్తున్నాం అంటే మేడం, టాప్కి వర్క్ వచ్చినప్పుడు ఇది ఫ్లవర్స్ వస్తే లుక్ బాగుంటుంది మేడం.
అవును.
ఆఫీస్కి అయినా వేసుకెళ్ళొచ్చు, అందుకని చెప్పి దుపట్టా ఇట్లా పెడుతున్నాము. ఇది సైజ్ వచ్చేసి M to double X L madam.
ఓకే అండి.
Price వచ్చేసి sixteen forty five madam.
Okay okay sir.
ఇది V neck madam.
Okay
V నెక్లోనే purple colour పైన లెవెండర్ కలర్ పైన మనకి వర్క్ అనేది చాలా హైలైట్గా నిలిచిపోయింది. దుపట్టా కూడా ఫుల్ వర్క్ ఉంది మేడం.
ఓకే,
బాటమ్ కూడా లెగ్స్లో సింపుల్గా హాఫ్ ఇంచ్ లేస్ లాగా వర్క్ చేశారు, విత్ లైనింగ్ ఉంది మేడం. సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి only thirteen fifty rupees only madam, thirteen fifty.
super అండి. Nice colour with nice design.
ఇది మంచి గుంటూరు మిర్చి రెడ్ మేడం, పింక్ కాదు, సూపర్ రెడ్. ఇలాంటి రెడ్ దొరకడం కొంచెం చాలా తక్కువ. డల్ రెడ్ దొరుకుతాయి, బ్రైట్ రెడ్ దొరుకుతాయి, కానీ కరెక్ట్ రెడ్.
అంటే ఇది రాణి పింక్లో ఒక డీప్ కలర్ అండి, రెడ్కి దగ్గరగా రాణి పింక్లో లాస్ట్ డీప్ ఉంటుంది.
అదే అదే కలరే పార్టీ వేర్ కలర్ మేడం.
యా, అవును, దుపట్టా కూడా బాగుంది.
ఇంకా కాంబినేషన్ దుపట్టా, దుపట్టాకి ఇచ్చిన ఈ వన్ ఇంచ్ ఈ బార్డర్ సూపర్ సూపర్ ఉంది మేడం. ఇది ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా బాగా తొందరగా సేల్ అయిపోయింది మేడం.
యా, ఓకే
సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి seventeen nineteen seventeen hundred nineteen rupees only madam, free shipping.
okay
Black ఖతర్నాక్ పీస్ మేడం. ఇది మ్యాటీ వర్క్ లాగా ఉంది మేడం.
<laughs>
ఇది ఇంటి కుట్టు అంటారు కదా, అలా ఉంది, ఇంకా కొత్తగా ఉంది.
yeah
ఇది చాలా తక్కువ రేట్ మేడం. దుపట్టా ఏమో ఫుల్ వర్క్ వచ్చింది, డ్రెస్కి వచ్చేసి విత్ లైనింగ్ వచ్చింది.
ఓకే
ప్రైస్ వచ్చేసి thirteen forty nine, thirteen hundred forty nine rupees.
okay,
కింద దామన్లో కూడా వర్క్ వచ్చింది మేడం. కింద దామన్ హైలైట్ వర్క్ వచ్చింది.
yeah,
Daman work, neck work, dupatta work with lining.
దుపట్టాలో కూడా మంచి ఎంబ్రాయిడరీ, వేరే dresses కి కూడా వాడొచ్చండి.
Thirteen forty nine rupees, M to double X L.
చాలా రీజనబుల్ ప్రైస్, అసలు సూపర్ పీస్ అండి, హైలైట్ షో టాపర్ అని చెప్పాలి.
Brand కూడా ten A M brand madam, ten బ్రాండ్ సూపర్ ఉంటుంది మేడం ఇది.
okay, నైస్ నైస్, చాలా బాగుంది సార్.
అది లాస్ట్ టైం పెట్టాం మేడం, ఇది చాలా మందికి దొరకలేదు, మళ్ళీ ఇది రీస్టాక్ అయింది మేడం.
ఓకే
ఈ కలరే party wear colour madam.
Okay
ఆ కలర్ మీద ఈ బనారస్ ఎట్లా వచ్చిందంటే అసలు డైమండ్ లాగా వచ్చింది మేడం, సూపర్ ఉంది.
<laughs>
ఇది విత్ లైనింగ్ మేడం. ప్రైస్ వచ్చేసి nineteen forty eight madam. Size వచ్చేసి M to double X L madam.
okay okay అండి, నైస్.
ఇది ఖచ్చితంగా కొత్త కలర్ అని చెప్పొచ్చు మేడం. ఇది కాకి కలర్ కాదు, అలా అని చెప్పి వేరే కలర్ కూడా కాదు. ఈ దుపట్టా వర్క్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే, బా కలర్ కానీ డిజైన్ అదిరిపోయింది.
కలర్ కలరు దాని మీద వర్క్, ఆ వర్క్ చేసిన విధానము ఫుల్ టెంప్టింగ్గా ఉంది మేడం.
<laughs> యా, Really nice.
పక్కన తీసుకునేలాగా ఉంది. ఒక బ్లాక్ ప్లాజో, బ్లాక్ లెగిన్ కూడా వేసుకోవచ్చు ఒకవేళ బోర్ కొట్టినప్పుడు. కానీ ఇలా అయితే సూపర్గా ఉంది మేడం.
ఈ దుప్పటాన్ని వేరే dresses కి కూడా బాగా వాడచ్చు. క్లాసీగా ఉంది. ప్రైస్ అండి చాలా బాగుంది.
Price fourteen ninety nine only madam. But ఆ full work madam with lining, free shipping, fourteen ninety nine.
Highly recommendable dress అండి, Classy pieces.
One more colour madam, ఇది కూడా ఫుల్ హాట్ కేక్ టెంప్టింగ్గా ఉంది మేడం ఈ colour. Fourteen ninety nine rupees, M to double X L.
అవును, onion pink.
Same మన ఇందాక చూపించిన దాంట్లోనే వేరే కలర్.
ఓకే అండి, డన్.
ఇది లాస్ట్ టైం బాగా హిట్ అయింది మేడం. గోల్డ్ స్పాట్ కలర్ అని చెప్పినా మేడం లాస్ట్ టైం. ఇది కరెక్ట్గా ఆరెంజ్ కాదు, కరెక్ట్గా ఎల్లో కాదు, gold spot colour madam.
అవును,
Full hit అయిపోయింది మేడం ఈ పీస్. ఇది సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి seventeen nineteen, one seven one nine madam.
Okay అండి.
రెడ్ కాంబినేషన్ అనేది అసలు హైలైట్గా ఉంది మేడం. దీన్ని ఆనియన్ కలర్ అంటారా, పీచ్ కలర్ అంటారా, లైట్ బేబీ పింక్ దాంట్లో ఒక షేడ్ మిక్స్ అయింది.
లైట్ బేబీ పింక్లో ఒకలాంటి షేడ్. అవును, చాలా నెక్ ప్యాటర్న్ కూడా బాగా వచ్చింది సార్, ఇలా హైలైట్ అయింది మొత్తం జర్దోజీ వర్క్, అది సూపర్ పీస్ ఇది.
బాగా ఉంది మేడం ఇది కాంబినేషన్ అనేది చాలా బాగుంది. సాఫ్ట్గా దుపట్టా ఉంది మేడం, ఎంత క్లాసీగా ఉందో. సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి fourteen twenty nine rupees madam.
Okay okay sir.
ఈ బ్రాండ్ వచ్చేసి జర్దోజీ అనే కంపెనీ బ్రాండ్ మేడం. ఇది కలర్ చాలా బాగుంది madam.
Okay
Combination neck work అది మంచిగా ఉంది, విత్ లైనింగ్ కూడా ఉంది మేడం. ఇది size వచ్చేసి M to double X L madam.
okay
Price వచ్చేసి only fourteen forty five rupees madam.
okay okay sir, nice.
ఇది లాస్ట్ టైం రీస్టాక్ అయింది మేడం. ఈ కలర్ కాంబినేషన్ ఫాస్ట్గా సేల్ అయిపోతుంది మేడం.
Vichitra silk.
ఇది ఇది ఆస్థా అనే బ్రాండ్, ఇది బాగుంది మేడం.
అవును, ఓకే
ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి కస్టమర్ తొందరగా ఇష్టపడుతున్నారు మేడం. ఎందుకంటే ఇది హ్యాండ్స్ వరకు, డ్రెస్ మొత్తం వరకు, దుపట్టా వరకు ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో దొరుకుతుంది. ఇందులో స్పెషల్ ఏంటంటే టాప్కి లైనింగ్ ఉంటుంది, బాటమ్కి లైనింగ్ ఉంటుంది.
ఓకే
Forty nine fourteen ninety nine కాబట్టి మంచిగా కొనుక్కున్నారు మేడం.
okay sir.
ఇది కూడా మేడం లాస్ట్ టైం ఒకటే సెట్ తెప్పించాను, పింక్ అండ్ యాష్. తొందరగా అయిపోయింది మేడం, చాలా మందికి దొరకలేదు. ఇప్పుడు కూడా ఒకటే సెట్ ఉంది మేడం.
ఓకే
ఇది వచ్చేసి size M to double X L madam. Price seventeen twenty one madam.
okay అండి.
ఇది మంచి మస్టర్డ్ మీద excellent neck work madam.
Okay ఓకే,
Work అనేది చాలా బాగుంది, విత్ లైనింగ్ ఉంది, సేమ్ బాటమ్ ఉంది. చున్నీ హైలైట్ అంటే హైలైట్ మేడం. ఇది M to double X L size madam. Price వచ్చేసి only eleven fifty five rupees.
Maximum అన్నీ ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కదా సార్?
సరే, price eleven fifty five rupees madam.
చాలా తక్కువ, మంచి గోల్డెన్ కలర్లో చాలా చాలా బాగుందండి.
Dupatta cost కూడా లేదు.
దుప్పటా కూడా హైలైట్ వచ్చింది ఈ డ్రెస్కి.
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది మేడం. దీనికి కలర్ కంటే కూడా కాంబినేషన్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఈ కలర్కి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మేడం. బాటమ్కి కూడా మంచిగా వర్క్ వచ్చింది, నెక్కి వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది.
కుర్తీ మీద కూడా వర్క్ వచ్చింది.
ఓవరాల్గా వర్క్ వచ్చింది. కానీ dupatta highlight work, border border work, centre work, middle work.
ఇది విచిత్ర సిల్క్ మెటీరియల్లో మొత్తం కూడా ఇది ఎంబ్రాయిడరీ జరీ.
దుపట్టా విచిత్రం మేడం, టాప్ కాదు, టాప్ మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మేడం.
అవును.
సైజ్ వచ్చేసి M to double X L madam. Price వచ్చేసి sixteen thirty five madam.
okay Okay అండి, nice good dress with reasonable price అండి.
ఇది మంచి డిఫరెంట్ పింక్ మేడం. కానీ నెక్ వర్క్ అనేది సూపర్ సూపర్గా ఉంది మేడం. ఆ నెక్లో త్రీ బటన్స్ కూడా చాలా బాగున్నాయి.
Okay
contrast అనేది కరెక్ట్గా రేర్గా ఉంది మేడం. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ size M to double X L madam.
okay okay
Price seventeen one nine madam. Super brand madam, మంచి బ్రాండ్ మేడం ఇది.
okay sir.
ఇవి ఇవి హాట్ కేక్స్ మేడం. ఇవైతే ఎంత మందికి దొరకలేదంటే నన్ను అందరు తిట్టుకొని ఉంటారు, సో మంచిగా dresses పెట్టుకొని దొరకలేదని. ఇది చాలా బాగుంది మేడం.
Okay
మంచి peach colour, dupatta highlight madam. ఇది M to double X L madam size.
okay okay అండి.
Price వచ్చేసి twelve sixty six madam. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సో ఇది కొంచెం డిఫరెంట్ కలర్ అండి. ఇది కూడా మీకు ఏది కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసి.
సేమ్ ప్రైజే మేడం, మూడు కలర్స్ కూడా.
సో దుపట్టా మీద కూడా బాగుందండి వర్క్ అది. Yeah,
Size M to double X L madam. Price twelve sixty six madam, free shipping.
shipping కూడా ఫ్రీ ఉందండి. Sizes కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి.
ఇది కూడా same to same madam, with lining, neck work, dupatta Kota style, M to double X L size, twelve sixty six rupees price.
okay Okay అండి.
ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది మేడం, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, మంచి colour, neck work, bottom work, dupatta highlight madam.
యా,
Size M to double X L madam. Price eleven ninety nine rupees only madam, eleven ninety nine.
So Vichitra silk కదా అండి ఇది.
అవును మేడం.
యా, దుపట్టా కూడా ఇలా ఒకసారి ఐరన్ చేపించేస్తే ఇంక సూపర్ ఉందండి. చాలా తక్కువ ప్రైస్, కలర్ కూడా సూపర్ ఉంది.
Super super madam. Last piece highlight అంట కదా మేడం, ఇది highlight piece madam.
Okay okay
White and black, white background మీద బ్లాక్ వర్క్ వచ్చి విత్ లైనింగ్ వచ్చి దుప్పట్టా సూపర్గా వచ్చి size M to double X L. Last time మనం ఇందులో బ్లాక్ పెట్టాము, ఇప్పుడు వైట్ పెడుతున్నాము. Thirteen forty nine rupees only madam.
okay. So dark purple with
మంచి purple colour madam, white చిన్న చిన్న వీటితోని వర్క్ అనేది నెక్ హైలైట్గా ఉంది మేడం. సో త్రీ బటన్స్ వచ్చినాయి, విత్ లైనింగ్ వచ్చినాయి. దుపట్టా డ్రెస్కే హైలైట్ మేడం. కలర్ కాంబినేషన్ కూడా దుపట్టా హైలైట్ మేడం. ఈ size వచ్చేసి M to double X L madam.
okay
Price వచ్చేసి sixteen zero seven madam.
okay అండి. సో మంచి పీచ్ కలర్ అగైన్ అండి.
మంచి peach colour, neck work, sleeves work, కింద దామన్ work, bottom legs work, dupatta మంచి fancy dupatta madam.
Sequence.
Size M to double X L madam.
Okay, so ఇదంతా కూడా ఆర్గాన్జా ప్యాచెస్ అండి.
Price sixteen seventy five rupees madam.
ఇవన్నీ కూడా ఆర్గాన్జా ప్యాచెస్ ఇచ్చారు. బాగుంది, సూపర్ క్లాసీ ఉంది. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Thank you for watching guys.